అండి. ఇదిగో చింత చిగురు చూసారు కదా, ఇప్పుడు చింత చిగురును నూపప్పు పచ్చడి చేస్తున్నాను. ఇది చింత చిగురు శుభ్రం చేసి పెట్టేసుకున్నాను. ఇది కడిగేసి ఇప్పుడు వేయించేయచ్చు. ముందుగా అయితే నువ్వుల్ని వేయించేస్తున్నాను. ఇది ఆయిల్ లేకుండానే వేయిస్తున్నానండి నువ్వుల్ని. సో నువ్వులు చిటపట్లు ఆడుతున్నాయి, ఇప్పుడు వేగిపోయినాయి కదా, తీసేద్దామండి. ఇప్పుడు అవి ఎగురుతున్నాయి. ఇప్పుడు కొద్దిగా మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి, స్టవ్ కట్టేసాను. ఇదిగోండి, ఇది శుభ్రంగా కడిగేసాను చింతచిగురు. ఇది కూడా వేయించేసుకుందాం. ఇప్పుడు చింతచిగురు కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేయచ్చు ఇది కూడానే. ఈ వెల్లుల్లి రెబ్బలు పెద్దవి ఉన్నాయి కదా, ఒక నాలుగు వేసాను. సాల్ట్, ఇది ఉడకబెట్టేసి నేను రెడీగా ఉంచుకున్న చింతపండు పేస్ట్ అండి. ఇది వన్ హాఫ్ స్పూన్ వేస్తాను. ఇది ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇది ఎక్కువ అక్కర్లేదు, కమ్మదనం పోయి పుల్లగా ఉంటే మళ్ళీ బాగోదు కూడా అన్నది. కొద్దిగా వాటర్ పోస్తున్నాను. ఇదిగోండి, ఇది నలిగింది కదా, ఇప్పుడు ఇందులో నేను చింత చిగురు వేసేద్దాం. వేయించిన చింత చిగురు వేసేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోస్తున్నాను. కొద్దిగా ఉప్పు తక్కువ ఉంది, కొంచెం వేసాను మళ్ళీని. అయిపోయింది పచ్చడి, మెత్తగా అయిపోయింది. పచ్చడికి తాలింపు వేసేద్దామండి. ఈ మినపగుళ్ళు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి, ఒక రెండు ఎండుమిర్చి వేసాను, సరిపోతాయి. తాలింపు వేగిపోయింది కదా, స్టవ్ కట్టేస్తున్నాను. ఇప్పుడు తాలింపు వేసాను పచ్చడిలోనే. చింత చిగురు నువ్వు పప్పు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి ఇది.
కోసమ్మ, నీ దగ్గర బెలూన్స్ ఉన్నాయా?
ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, thank you. ఏటమ్మా
నీ దగ్గర బెలూన్స్ ఉన్నాయా?
బెలూన్స్ లేవు నాన్న నా దగ్గర.